హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో పిల్లలకు ఎంతో ఇష్టమైన పుదీనా రైస్ అండి. పిల్లలు చాలా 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 ఇష్టపడతారండి. ఈ రోజులో పిల్లలకు స్కూల్కు బాక్స్ కట్టడం పెద్ద తలనొప్పి అయిపోయిందండి. ఏ కర్రీ వండి పెట్టినా ఇది బాగాలేదు అది బాగాలేదని చెప్పి లంచ్ బాక్స్ సగం ఇంటికే తీసుకొని వస్తున్నారు. మీ ఇంట్లో కూడా అట్లాంటి పిల్లలు ఉన్నారా? అయితే ఇట్లా చేసి పెట్టండి, తప్పకుండా తింటారు. మంచిగా బాక్స్ మొత్తం ఫినిష్ చేసుకొని వస్తారు. నేనైతే ఇది మీ పిల్లల కోసం, పెద్దవాళ్ళు కూడా తీసుకెళ్ళవచ్చు, బాగుంటుంది. అది నేను ఈ రెసిపీ చేశాను. ఒకవేళ మీకు నచ్చితే కొత్త వాళ్ళకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. పుదీనా అండి ఒక పెద్ద బౌలు, అంటే 2 గుప్పెళ్ళు. నేనైతే నలుగురు కోసం ప్రిపేర్ చేస్తున్నా ఇది లంచ్ బాక్స్లకు పిల్లలకు. అందులో ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకున్నా అండి. ఉల్లిగడ్డని ఇట్లా సన్నగా పొడుగు కోసుకోవాలి. ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకోండి. అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కారం వాళ్ళ టేస్ట్, కొందరు ఎక్కువ తింటారు పిల్లలు, కొందరు తక్కువ తింటారు. దానికి సరిపడా ఉప్పు కారం, రైస్కి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. దాని తర్వాత జీలకర్ర ధనియాల పొడి వేసానండి. కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాం. సో ఇదంతా ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుందామండి. ఇదంతా గ్రైండ్ చేసుకోవాలండి, మొత్తం మెత్తగా అయ్యేదాకా గ్రైండ్ చేసుకున్నా నేనైతే మెత్తగా పేస్ట్ లాగా. ఇప్పుడు ఒక కడాయి తీసుకున్నా, నలుగురికి రైస్ సరిపడా కడాయి తీసుకున్నా. అందులో నూనె వేడైందండి. అందులో పోపు దినుసులు వేసుకొని పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేసుకున్న తర్వాత అవి కొంచెం ఫ్రై అయినాక ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి కొంచెం కలర్ మారిన తర్వాత కరివేపాకు చిటపట అని మొత్తం ఇలా పైన పడితే జాగ్రత్త. సో పసుపు వేసుకొని తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పుదీనా అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి మీడియం ఫ్లేమ్లో కలుపుకోవాలండి. ఇదంతా మనం లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి చేసుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల మాడిపోతే ఈ రైస్ అనేది టేస్ట్ లేకుండా పోతుంది. సో ఏదన్నా లో నుంచి మీడియంకి మార్చుకుంటూ చేయాలండి. సో ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకసారి మూత పెట్టి తీసిండండి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత ఇట్లా అయింది. ఆయిల్ అంతా పైకి తేలుతూ కర్రీ అనేది కొంచెం దగ్గరకు వస్తుంది. ఆల్మోస్ట్ దగ్గర పడుతుందండి అవ్వడానికి. లాస్ట్లో మనం ఆయిల్ పైకి వస్తుంది కదా, అప్పుడు లెమన్ పిండుకుందామండి. ఒక పెద్ద సైజు లెమన్ తీసుకున్నా నేను. నలుగురు పిల్లలకు రైస్కి సరిపోవాలి కదా, వేసుకొని చాలా బాగుంటుందండి. ఈ పుదీనా ఫ్లేవరు, ఈ లెమన్ ఫ్లేవరు పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా మంచిగా అనిపిస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు తప్పకుండా బాక్స్ మొత్తం కంప్లీట్ చేసుకొని వస్తారండి. నేనైతే ఇప్పుడు అయిపోయింది అది కంప్లీట్. దీనికి రైస్ వేసుకుంటున్నానండి.
రైస్ వేసుకొని కలుపుకుందాం. వేడి వేడి రైస్ని కలుపుకొని కొంచెం ఇట్లా పూర్తిగా కలుపుకొని చల్లారేసుకుందాం. అట్లనే ఒక 5 మినిట్స్ అయితే కొంచెం చల్లగా అయిపోతుంది. దాని తర్వాత పిల్లలకు బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం ఇంకేముంది. చాలా బాగుంది కదండి. చేయండి మీ పిల్లల కోసం మీరు కూడా తప్పకుండా బాక్స్ కంప్లీట్ చేసుకొని వస్తారు. సో నేనైతే బాక్స్లలో పెట్టేసిన పిల్లలకి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.